కడప, కర్నూలు, నెల్లూరు స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ ప్రజాప్రతినిధులను సమర్థవంతంగా కొనుగోలు చేసి గట్టెక్కిన టీడీపీ ఆ మూడు స్థానాల ఫలితాలు రాగానే మంచి జోష్ మీద కనిపించింది. మూడు జిల్లాల స్థానిక సంస్థల ఎన్నికల్లో మనీ పవర్ పనిచేయడంతో రెండు వేల పంతొమ్మిదిలోనూ తామే గెలుస్తామని chandrababu అసెంబ్లీ వేదికగా గర్జించారు. కడపలో వైఎస్ వివేకాను ఓడించడంతో గంటా బాగా పనిచేశారని, వచ్చే ఎన్నికల్లో పులివెందుల నుంచి గంటాను బరిలో దింపితే బాగుంటుందంటూ మంత్రి పత్తిపాటి పుల్లారావు వ్యాఖ్యానించారు. అయితే సాయంత్రానికి టీడీపీ నేతల కాళ్ల కింద భూమి కంపించింది. నేరుగా ప్రజాక్షేత్రంలో జరిగిన ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ దారుణంగా ఓడిపోయింది. కొన్ని చోట్ల ఏకంగా మూడో స్థానానికి పడిపోయింది. దీంతో అప్పటి వరకు తొడలు కొట్టిన టీడీపీ నేతలు మూగబోయారు. ఆ మధ్య కడప జిల్లాలో chandrababu సభకు హాజరై రండి తేల్చుకుందామంటూ jaganకు సవాల్ విసిరిన jc diwakar reddy కూడా ఇప్పుడు గొంతు సవరించుకున్నారు. బుధవారం అసెంబ్లీ లాబీల్లోకి వచ్చిన jc diwakar reddy అక్కడే ఉన్న మంత్రులు పత్తిపాటి గంటాలతో చిట్చాట్ పెట్టారు. అదే సమయంలో మీడియా ప్రతినిధులు కూడా అక్కడికి వచ్చారు. పులివెందుల్లో గంటా శ్రీనివాసరావును పోటీకి పెట్టేందుకు టీడీపీ ఆలోచన చేస్తుంది, దీనిపై మీరేమంటారు అని జేసీని ప్రశ్నించగా jc diwakar reddy గంటా వైపు తదేకంగా చూసి నవ్వేశారు. పులివెందులను గంటా తట్టుకోలేరని, ఆయన పోటీ చేసే స్థానాలు వేరు ఉన్నాయని అంటూ జేసీ వ్యాఖ్యానించారు. పక్క జిల్లాకు చెందిన మీరే పులివెందుల్లో పోటీ చేయొచ్చు కదా అని మరో విలేకరు జేసీని ప్రశ్నించారు. సారీ, నాకు పులివెందుల్లో పోటీ చేసేంత శక్తి లేదు. అక్కడ పోటీ చేయాలంటే చాలా ఉండాలి, డబ్బులు కూడా బాగా ఉండాలని తనకు అంత శక్తి లేదని అంటూ చేతులు ఎత్తేశారు. మొత్తం మీద రాయలసీమ పరిధిలో జరిగిన పట్టభద్రుల ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గోపాల్ రెడ్డి భారీ మెజార్టీతో టీడీపీ అభ్యర్థిని ఓడించిన తర్వాత టీడీపీ నేతల వైఖరిలోనూ మార్పు కనిపిస్తుంది. అది సంగతి.